హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మరికొన్ని మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసా అండి. పండగలప్పుడే కాకుండా అపార్ట్మెంట్స్లో చిన్న చిన్న ఇల్లులు ఉన్న వాళ్ళు తులసమ్మ దగ్గర ముగ్గులు పెట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈజీగా ఇలా చేతికి ముగ్గు అంటుకోకుండా చక్కగా ఎన్ని డిజైన్లు కావాలంటే అన్ని డిజైన్లు మనకి నచ్చినట్టుగా వేసుకునే టిప్స్ అన్నమాట ఇవి. వీడియో అనేది చివరి వరకు చూడండి, చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీరు కూడా ఇవి ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ముందుగా వీటితో పాటు మనం ఇంట్లోనే కలర్స్ కూడా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ముందుగా మనకి ఇంట్లో ఇలాంటి ప్లాస్టిక్ మూతలు ఉంటాయి కదా, బిర్యానీ బాక్సులు అవి, లేవంటే స్వీట్ బాక్సులు, ఇలా పల్చగా ఉన్నది ఏదో ఒకటి ప్లాస్టిక్ బాక్స్ మూత తీసుకోండి. వాటిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పెన్ను లేదా స్కెచ్, మీకు ఏ డిజైన్ నచ్చితే అది ఫస్ట్ ఆ ప్లేట్ పైన గీసుకోండి. చక్కగా నీట్గా గీసుకోండి, వంకరగా రాకుండా కరెక్ట్గా గీసుకున్న తర్వాత చూడండి, నేను ఇక్కడ లోటస్ వేస్తున్నా, తామర పువ్వు. మీకు ఏ డిజైన్ నచ్చితే అది. మనము రోజు వెయ్యాలంటే వేయలేం కదండి. ఇలా మనకి బయట దొరుకుతున్నాయి కదా, ఈజీగా దాంట్లో ముగ్గేసి కింద నొక్కేస్తే డిజైన్ పడుతుంది. అలా కాకుండా మనకు నచ్చిన డిజైన్ మనం ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇలా నేను ముందు పెన్నుతో గీసేసుకున్నా. దీని మీద క్యాండిల్ పెట్టి ఇలా సూది ఏదైనా సన్నగా ఉన్నది ఐరన్ దాన్ని వేడి చేసి దాని మీద చక్కగా హోల్స్ చేసేసుకోండి. ఇది ఒక్కటే మనకు పని అండి. ఈ హోల్స్ అనేది చేసేసుకున్నామంటే మనకి డిజైన్ అనేది రెడీ అయిపోయినట్టే. మనకి బయట మార్కెట్లో రకరకాల డిజైన్స్ ఉంటాయి, కానీ కొన్ని కొన్ని అబ్బాయి ఇది ఇలా ఉంటే బాగుండు, అది అలా ఉంటే బాగుండు, మనకి నచ్చిన డిజైన్ ఉంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా పెన్నుతో గీసేసుకొని ఖాళీగా ఉన్నప్పుడు, టైంపాస్ అవ్వనప్పుడు, మైండ్ రీఫ్రెష్ అవ్వాలనుకున్నప్పుడు ఇలాంటి ఏదో ఒక పని పెట్టుకున్నామనుకోండి, ఈజీగా మనకు పని అయిపోతుంది. చక్కని డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు అలా హోల్స్ చేసేసుకొని దాని మీద నేను ముగ్గు వేసేసి అలా ఒక్కసారి టచ్ చేశాను. చూడండి ఎంత బాగా పడిందో. ఇలా మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ ముందుగా పెన్తో వేసేసుకొని దాన్ని సూదితో వేడి చేసుకొని అలా హోల్స్ చేసేసుకున్నారనుకోండి, మీకు డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మనం తులసమ్మ ముందు రోజు ముగ్గు పెట్టాలన్నప్పుడు చాక్ పీస్ వేయకూడదు అంటున్నారు కదా, అలాంటప్పుడు ఇలా ఒక డిజైన్ ఏదన్నా మీరు చేసి పెట్టేసుకుంటే కొంచెం అలా వేయగానే మనకి ముగ్గు అనేది రెడీ అయిపోతుంది. మన గుమ్మం ముందు కూడా రోజు ఒక రకమైన డిజైన్ని వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఒక హోల్స్ వేసుకున్నప్పుడు ఒక 10-15 నిమిషాలు కష్టపడ్డామనుకోండి, మనకి నచ్చిన డిజైన్ని మన ఇంటి ముందు రోజు పెట్టుకోవచ్చు. ఎలా ఉంది ఈ టిప్? నచ్చిందా? నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఒక లైక్ కూడా చేసేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనకి వాటర్ బాటిల్స్ వాడనివి ఉంటాయి కదా, వాడని వాటిని ఇలా ఒక క్యాప్ తీసుకొని దానికి సేమ్ ఒక హోల్ లాంటిది ఇలా చేసి పెట్టుకోండి. చూడండి, మీకు లావుగా కావాలంటే కొంచెం లావుగా, లేదంటే కొంచెం సన్నగా అలా చేసి దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము ఇంట్లో వాడేసిన వాటర్ బాటిల్స్ని చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పైన భాగాన్ని అలా కట్ చేసుకుంటే మీకు ఇలా మూతలా తయారవుతుంది. మనము ఇంట్లో oil bottles, coconut oil bottles వాడతాం కదా, పారాచూట్ అవి ఖాళీ అయిపోయిన బాటిల్ తీసుకున్నాను అనమాట నేను. ఇప్పుడు మనం కట్ చేసిన వాటర్ బాటిల్ పైనుంచి పెట్టి దాని లోపల ముగ్గు వేస్తున్నాను. అంటే సన్నగా ఉంటే మనం ముగ్గు తొందరగా వేయలేం కదా, ఇలా పెట్టేసి పైన మూత పెట్టేయండి. ఇది ముగ్గు అనేది మీరు చేతికి అంటుకోకుండా సన్నగా ఎంత బాగా పడుతుందో చూడండి. మన ఇంట్లో ఉన్న ఏ బాటిల్ అయినా ఆయిల్వే కాకుండా ఇలా సన్నగా ఉన్నవి ఏవైనా షాంపూ బాటిల్స్ కానీ ఏవైనా మీ ఇంట్లో ఏముంటే అవి యూజ్ చేసుకోండి. చూడండి ఎంత సన్నగా వస్తుందో అసలు. ఇలాంటి బాటిల్స్ నింపేసి, పెద్ద బాటిల్ అయితే నింపేసి పెట్టుకుంటే డైలీ మీరు ముగ్గు ముట్టుకోకుండా కూడా ముగ్గు వేసేసుకోవచ్చు. ఇంకా ఈ పండగలప్పుడు కానీ పెద్ద పెద్ద డిజైన్స్ వేసినప్పుడు చేతి కూడా నొప్పి వస్తూ ఉంటుంది. అలాంటి టైంలో ఇలా యూజ్ చేశారనుకోండి చాలా బాగా వస్తుంది ముగ్గు. ఎలా ఉందండి ఈ టిప్? నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. ఇది ఖాళీ అయిన పాండ్స్ పౌడర్ డబ్బా అండి. మనము లోపల కలర్స్ ఫిల్ చేస్తూ ఉంటాం కదా, కలర్ పెద్ద పెద్ద ముగ్గులు వేసినప్పుడు, పండగలప్పుడు డిజైన్స్ వేసిన తర్వాత అలా చేతితో వేస్తే చాలా టైం పడుతుంది కదా. అలాంటప్పుడు ఇలా ఖాళీగా ఉన్నది పౌడర్ డబ్బా తీసుకోండి. అలాగే రౌండ్గా రావడం కోసం నేను గ్యాస్ కట్టరు మనకి వాడేసినవి ఉంటాయి కదా, ఆ పక్కన పెట్టిన దాన్ని తీసుకున్నాను. దాంతోపాటు ముందుగా మనము కట్ చేసుకున్న వాటర్ బాటిల్ మూతను కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా కింద హోల్ చేసాం కాబట్టి కింద ఒక ఫింగర్ పెట్టి దాని లోపల ముగ్గు అనేది వేస్తున్నాను. ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా అప్పటికప్పుడు మనం ఏవి కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, లేదంటే వెళ్ళే టైం లేనప్పుడు ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మంచి మంచి డిజైన్స్ వేసుకోవచ్చండి. చూడండి, గ్యాస్ కట్టర్ వాడని దాన్ని మధ్యలో పెట్టి రౌండ్ షేప్ గురించి నేను యూజ్ చేశాను అనమాట. దాని తర్వాత లోపల ఫిల్లింగ్ కోసం మనం పౌడర్ డబ్బాలో ఇందాక వేసుకున్నాం కదా, దాన్ని అలా స్ప్రెడ్ చేసేసారంటే చక్కగా రెండే రెండు నిమిషాల్లో మీకు కలర్ అనేది ఫిల్లింగ్ అయిపోతుంది. నేను లోపల వైట్ వేసాను, మీకు నచ్చిన కలర్ మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లోనే కలర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మనము బియ్యం రవ్వ ఉంటుంది కదా, బియ్యం రవ్వ లేదంటే ఇలా ముగ్గు, ఇసుక, మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. నేనైతే బియ్యంలోనే కలుపుతున్నా. ఫుడ్ కలర్ని కొంచెం రెడ్ కలర్ తీసుకున్న ఒక పించ్ వరకు అలా వేసేసాను దాంట్లో ముగ్గులో. మనం ఇంట్లో ఇలా ఫుడ్ కలర్స్ తెచ్చుకొని ఒక 20-30 రూపాయలు ఖర్చు పెట్టామనుకోండి, అన్ని రకాల ఫుడ్ కలర్స్ వచ్చేస్తాయి. చక్కగా కలర్స్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫుడ్ కలర్ వేసిన దాంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా మిక్స్ చేశాను. చూడండి కలర్ వచ్చింది, మీకు అలా కనపడుతుంది. అది రెడ్ కలరు ఫుడ్ కలర్ వేసాను అనమాట. ఇప్పుడు గ్యాస్ కట్టర్ పెట్టి ఇందాకట్లాగా చూడండి ఎంత బాగా ఇందాక ఒక డిజైన్ వచ్చింది కదా, ఇప్పుడు నార్మల్గా వేసేస్తున్నాను అనమాట నేను. ఇప్పుడు ఒక సర్కిల్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలా మన గుమ్మం ముందు అపార్ట్మెంట్స్లో పెద్ద పెద్ద డిజైన్స్ వేసుకోలేనప్పుడు, బయట వేయలేనప్పుడు గుమ్మం ముందు కూడా చక్కగా ఇంట్లో ఉన్న వాటితో ఇలా ఏమి కొనకపోయినా, కొనే టైం లేనప్పుడైనా ఇలా ఇంట్లో ఉన్న వాటితో చేసేసుకోవచ్చండి. వీడియో అనేది చివరి వరకు చూడండి, ఇంకా మంచి మంచి టిప్స్ ఉన్నాయి. ఇంట్లో ఉన్న వాటితో రీయూజ్ ఎలా చేయాలో చూపించాను. అదేవిధంగా ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. మరి మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం అంతకన్నా మర్చిపోకండి. మన ఛానల్లో ఇంకా కిచెన్ టిప్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. చూడండి ఇలా డిజైన్ వేశాక మనం ముందుగా కలుపుకున్న కలర్ ఉంది కదా, అది లోపల అలా ఫిల్ చేసేసాను అనమాట. ఇప్పుడు నాకు నచ్చినట్టుగా నేను డిజైన్ అనేది వేస్తున్నాను. మనము గుమ్మం ముందు రోజు వేసుకోవడానికైనా చేత్తో ముట్టుకోకుండా ఇంట్లో ఉన్న వాటితో ఇలా అందమైన డిజైన్ వేసుకోవచ్చు. చూడండి ఫైనల్గా డిజైన్ అనేది ఇలా రెడీ అయిపోయింది. మనం ఏమీ కొనలేదండి, ఇంట్లో ఉన్న వాటితోనే ఇంత అందమైన డిజైన్ని వేసుకున్నాం. మా ఇంట్లో ఇవేమీ లేవండి అనుకున్న వాళ్ళు ఏమీ లేకపోయినా ఒక పేపర్ అయినా ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ అయినా వేరే ఏ పేపర్స్ అయినా, కానీ కొంచెం మందంగా ఉన్న పేపర్ని ఇలా తీసుకోండి. లేదంటే పిల్లల నోట్స్లో అయిపోయిన నోట్స్లో ఇలా ఒక పేపర్నైనా తీసుకోవచ్చు. దీంతో కూడా మనం అందమైన ముగ్గును వేసుకోవచ్చండి. మరి అది ఎలా వేసుకుందామో చూసేద్దామా. చూడండి మనకి పొట్లాలు అమ్ముతారు కదా బయట, అలా పొట్లంలాగా దాన్ని చుట్టేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టేసుకొని కింద ఎడ్జ్ దగ్గర కొంచెం ప్లాస్టర్ ముక్క అనేది కట్ చేసి పెట్టుకున్నాను కదా ముందే వీడియోలో చూపించిన విధంగా, అలా ఆ ఎడ్జ్కి పెట్టేసేయండి. చూడండి ఒక కోన్ షేప్లో వచ్చింది. మీకు ఎంత లావుగా కావాలో అంత లావుగా కట్ చేసుకోవచ్చు హోలు. ముగ్గు సన్నగా వేయాలనుకుంటే సన్నగా పెట్టుకోండి, లేదంటే ఇంకో కొంచెం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్యాకెట్లో నేను ముగ్గు వేసుకుంటున్నాను. లేదు మీరు కలర్ దాంతో వేసుకోవాలంటే కలర్ కలిపిన దాంతోనైనా వేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో, ఎంత స్మూత్గా కూడా వచ్చేస్తుందండి.
సైడ్ డిజైన్స్ వేసినప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. లేదు మనం డైలీ ఇంటి ముందైనా వేసుకునేటప్పుడైనా వాడుకోవచ్చు. చేతి వాడకుండా చక్కగా అందమైన ముగ్గులు వేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తుందో. కాకపోతే న్యూస్ పేపర్ కొంచెం గట్టిగా ఉన్నది తీసుకోండి, లేదంటే డబల్ అయినా తీసుకోండి. అంతే అండి, ఎంత సూపర్గా పడుతుందో చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. మీ లైక్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్. మీరు ఇచ్చే ఒక లైక్ ఈ వీడియో ఇంకో 10 మందికి వెళ్తుంది. మాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. కాబట్టి చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే చెయ్యండి. ఇంటి ముందు ఇంత అందమైన ముగ్గు పేపర్తో పెట్టేయచ్చు. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అవి కూడా లేవనుకున్న వాళ్ళు ఇలా పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదండి, ఇవి మనకి హాస్పిటల్లో ఏమైనా రిపోర్ట్స్ బ్లడ్ టెస్ట్ అలా చేస్తే లేదంటే మెడిసిన్స్కి ఇస్తారు కదా, ఇలాంటి కవర్స్ ఉన్నా పర్వాలేదు. లేదంటే పాలిథిన్ కవర్స్ ఏదున్నా దాని లోపల ముగ్గు వేసేసి చివరికి మీకు ఎంత కావాలంటే అంత కట్ చేసుకోండి. లావుగా కావాలా సన్నగా కావాలా, ఇలా ఒక్కో దాంట్లో ఒక్కో కలర్ వేసినవి నింపేసుకొని మీరు ముగ్గు వేస్తే 10 నిమిషాల్లో ఎంత పెద్ద ముగ్గు అయినా వేసుకోవచ్చు. ఈ పండగ పూట మీరు ఈ టిప్స్ అన్నీ యూజ్ చేసి అందమైన ముగ్గు వేయండి. వేసి ఎలా వచ్చినాయో కూడా నాకు కామెంట్ చెప్పండి. చూడండి ఎంత అందంగా వస్తున్నాయో. మనము దేనికి పనికిరావు అనుకున్న వాటితో కూడా చక్కగా ఇంత మంచి ముగ్గులని వేసుకోవచ్చు. చూడండి, కవర్తో కూడా ఇంత అందమైన ముగ్గులు వేసేసుకోవచ్చు. మీరు ఇదివరకు ఎప్పుడైనా ఈ టిప్స్ ట్రై చేశారా? వేసిన వాళ్ళు ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు లాస్ట్ అండి, మనకి వాటర్ బాటిల్స్ అయితే కంపల్సరీ ఉంటాయి కదా. డైలీ ముగ్గులు వేసేవాళ్ళు ముగ్గు పిండితో ఇలా ఒక బాటిల్లో ముగ్గు నింపేసి ఒక హోల్ చేసుకున్న మూతను పెట్టేశారనుకోండి, ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి ఎంత లావుగా అయినా సరే ఈజీగా వస్తుంది. అలాగే మనం సన్నగా వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. హోల్స్ని చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. చేతికి అంటుకోకుండా అందమైన డిజైన్లు ఇలా ఇంట్లో ఉన్న వాటితో చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో. ఇలా మనకి సంక్రాంతి పండగకి పెద్ద పెద్ద ముగ్గులు 3 రోజులు పెడుతూ ఉంటారు. ఫస్ట్ రోజు అయితే ఇంట్రెస్ట్గా వేసేస్తాం, ఉండే కొద్ది కొంచెం ఓపిక తగ్గుతూ వస్తుంది. అలాంటప్పుడు ఈ టిప్స్ యూజ్ చేయండి, ముగ్గు చాలా బాగా వస్తుంది. అలాగే మీకు శ్రమ లేకుండా ఈజీగా కూడా అయిపోతుంది. ఏమంటారు మరి? ఈ సంక్రాంతికి మీరు కూడా ఈ టిప్స్ అన్నీ యూజ్ చేసి మంచి మంచి ముగ్గులు వేయాలని అనుకుంటున్నా. వేసిన ముగ్గు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ట్రై చేసిన వాళ్ళు ఏ ఒక్కరున్నా నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో. అసలు బాటిల్తో కూడా ఇంత ఈజీగా చక్కగా వేసేసుకోవచ్చు.
మనం క్యాప్కి వేసిన మూతలను బట్టి ఉంటుంది. తులసమ్మ దగ్గర అయితే పర్ఫెక్ట్గా డైలీ ముగ్గు పెట్టుకునే వాళ్ళు చక్కగా ఒక బాటిల్లో నింపి పెట్టేసుకున్నారనుకోండి, రెండే రెండు నిమిషాల్లో మీ ముగ్గు అనేది కంప్లీట్ అయిపోతుంది. చేతికి అంటుకోకుండా చక్కగా ముగ్గు వేసేసుకోవచ్చు. అంతే అండి, నాకు తెలిసిన టిప్స్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. ఇందులో ఏ ఒక్కటి మీకు యూజ్ అయినా నాకు హ్యాపీనే. కాబట్టి ఈ సంక్రాంతికి అందరూ మంచి ముగ్గులు వేసి అందరు మీ ముగ్గు బాగుంది అనిపించుకోవాలని కోరుకుంటున్నా. అందరికీ హ్యాపీ పొంగల్ అండి. Thank you, thank you so much. చివరి వరకు ఎవరైతే వీడియో చూసారో చాలా చాలా thank you, thank you so much.